ఎల్లప్పుడూ స్థిర మనస్కుడనై ఉండవలెనని ఈ స్థితిలో నా కుటుంబము కొరకు పనిచేసే దగ్గర
స్థిర మనస్కుడనై ఎంచుకున్నాను. ఈ స్థితిలో నా కుటుంబము కొరకు పనిచేసే దగ్గర
సమాజము కొరకు ఆరోగ్యము, సౌభ్రాతృత్వము పెంపొందించుచు నా విధులను చేయుచున్నాను.
ఆరోగ్యము, సౌభ్రాతృత్వము పెంపొందించుచు నా విధులను ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you sir.
So to maintain a healthy atmosphere, right? ఇప్పుడు చేతులు పైకి లేపండి, చేస్తూ క్లాక్ వైజ్ తిప్పండి. ఒక 3 to 4 times clockwise, clockwise, anti clockwise. So right. And కటి చక్ర కుర్చాసనం, it's called Kurchyasana. Breathe out చేస్తూ కింద. ఇప్పుడు వృక్షాసనం. పీపుల్ అందరు బాగా చేస్తున్నారు. నైస్. అండ్ బ్రీత్ ఇన్ పైకి. This is అర్ధ పాదహస్తాసనం. ఇప్పుడు తల మోకాల దగ్గరికి చేతులతో you attach your heels. చేతులతో మడమను పట్టుకోండి. ఓకే, చాలా పర్ఫెక్ట్. మన దగ్గర నిజామాబాద్లో చాలా పర్ఫెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి it's not so easy. అంటే what about back? ఏం రాదా? రైట్, రిలీజ్. తీసేయండి. నేను బ్యాక్ నడుము నొప్పి రాకుండా particularly. Right, release. Then left to left, release. ఒకసారి
Opposite.
శ్వాస వదిలేయాలి. అగైన్ బ్యాక్ బెండింగ్, అందరూ బ్యాక్ బెండింగ్ లేదు. Okay, release. ఇలా ఇంకా మనం చాలా maximum as far as possible your spread your knees. బొట్టు వేలు కలిసే ఉంటాయి. ఇప్పుడు రెండు చేతులు పైకెత్తి కుడి చేతు ఎడమ భుజం పైన, ఎడమ చేతు కుడి భుజం పైన. It's so called ఉత్తాన మండుకాసనం. చేతులు పైకెత్తి straight, be straight, be straight. కాళ్ళు రెండు కాళ్ళు చాపండి, కుడి కాలు ఫోల్డ్ చేయండి, కుడి కాలు మలచండి, ఎడమ చేత్తో కుడి పాదం పట్టుకోండి, ఎడమ చేత్తో కుడి పాదం పట్టుకోండి. అండ్ బ్రీత్ అవుట్ చేస్తూ వెనక్కి తిరగండి. బ్రీత్ అవుట్ చేస్తూ totally out, breathe out and twist the body, twist the body. బాగా తిప్పేయండి. గాలి మొత్తం వదిలేయాల. And back, see back, see back, release. మడమలో బాడీకి దగ్గర తీసుకోండి. Right, right, very good, very good. ఇక్కడ సరిగ్గా వచ్చినాయి, బాగా వచ్చింది, వెరీ గుడ్. ఇక్కడ వీళ్ళ పిల్లలు బాగా వచ్చింది, పెద్దవాళ్ళకి కొంచెం కష్టం, పిల్లలకు అప్నా వెరీ గుడ్. ఇక్కడ చూడండి, రమా మేడం బాగా చేస్తున్నాడు, అది కరెక్ట్ పొజిషన్. సో రిలీజ్ లేదు, నడుము పైకి మెల్లమెల్లగా దించండి. దాని యొక్క ప్రభావం పొట్టపై ఉంటుంది. Now you to raise your both the legs up to 90 degree. Release.